ఇదిరా అసలైన నువ్వుల లడ్డు అనిపించేలా చేస్తాను. లాస్ట్ వరకు చూసేయండి. మేమైతే ఈ నువ్వులను అయితే ఇంట్లోనే కడిగి అలాగ బెల్లం వేసుకుని దంచుకుంటాము. దీన్ని చిమ్లీ అని కూడా అంటారు, చాలామంది నువ్వుల లడ్డు అంటారు. సో ఈ నువ్వుల లడ్డు వల్ల లాభాలు అయితే ఆడవాళ్ళకి చాలానే ఉంటాయి. కాలుష్యం బలం కానీ, రక్తహీనత కానీ ఏదైనా తగ్గుతుంది. అండ్ ఇటువంటి హెల్తీ ఫుడ్ బయట నువ్వులు అనేది బ్లీచింగ్తో కడగడం వల్ల చాలా వరకు అయితే బెనిఫిట్స్ తగ్గిపోతున్నాయి. సో అందుకని మేమే రైతుల దగ్గర తీసుకుని ఇంట్లో అయితే కడిగి అయితే ఎండపోసుకుని కావలసినప్పుడు ఇలాగా చిమ్లీ అయితే చేసుకుంటాము. సో ఇప్పటి నుంచి మన Aaradhya Home Foods కూడా ఈ హెల్తీ అయిన నువ్వుల లడ్డు మీ అందరి కోసం పెట్టాము. మీ ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మేమైతే ఎప్పుడూ పాతకాలం పద్ధతి లాగానే దంచుకొని రోట్లు వేసుకుంటాము. సో ఇలా నువ్వులు బెల్లం కలవడం వల్ల పిండినప్పుడు ఇలా ఆయిల్ అయితే వస్తుందండి. ఇలా పిండినప్పుడు ఆయిల్ వచ్చిందంటే బాగా మంచిగా అది నలిగిందని అర్థం. సో మీ ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. అండ్ వీడియో అవసరమైన వాళ్ళకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాగే హెల్తీ అయిన ఫుడ్ తింటూ అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను.